మనం బ్రతికి ఉన్న ప్రతి క్షణం మనం సమాచారం అనే సంగీతంలో మునిగిపోతాం. వెలుగు, శబ్దం, స్పర్శ, వాసన, రుచి ఇవన్నీ మన వాస్తవానికి మూలకాలు. కాని మనం సజీవంగా ఉన్న ప్రాణులు మన చుట్టూ ఉన్న ఈ సంక్లిష్ట ప్రపంచాన్ని నిజంగా ఎలా గ్రహిస్తాం? మరి మనం తయారుచేసే యంత్రాలు, మనం సృష్టించే కృత్రిమ మేధస్సులు తమ పరిసరాలను ఎలా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాయి? అంతా సమాచారంతోనే మొదలవుతుంది. దానిని సేకరించడం, అర్థం చేసుకోవడం మరియు దానికి ప్రతిస్పందించడం. బిలియన్ల సంవత్సరాలుగా భూమిపై ఉన్న జీవం పరిపూర్ణ గ్రహణశక్తిని సాధించడానికి నిరంతరంగా వికసనాత్మక అన్వేషణలో నిమగ్నమై ఉంది. తన చుట్టూ ఉన్న రసాయన మార్పులను గుర్తించే అత్యంత సాధారణ ఏకకణ జీవి నుండి మానవ మెదడు యొక్క అద్భుతమైన సంక్లిష్టత వరకు జీవం ఇన్పుట్ లో తిరుగులేని మాస్టర్. ప్రకృతి నమూనాలు, ప్రోటోటైప్స్ ఆఫ్ నేచర్ కు స్వాగతం. ఇది ప్రకృతి ప్రపంచం యొక్క ఉత్కంఠభరితమైన చాతుర్యం గురించిన ప్రయాణం. ఇక్కడ బిలియన్ల సంవత్సరాల పరిణామంలో పరిపూర్ణంగా మారిన అద్భుతమైన డిజైన్లను మేము వెల్లడిస్తాము మరియు మానవ ఆవిష్కరణ కేవలం జీవితంలోని గొప్ప ఇంజనీర్ల నుండి ప్రేరణ పొందడమే కాకుండా వారి నుండి చురుకుగా ఎలా నేర్చుకుంటుందో అన్వేషిస్తాము. ఈ ప్రారంభ ఎపిసోడ్లో మనం ఇన్పుట్ సిస్టమ్స్ అనే అద్భుతమైన ప్రపంచంలోకి లోతుగా వెళ్తున్నాం. మీ స్వంత శరీరాన్ని చూడండి. మీ కళ్ళు, మీ చెవులు, మీ చర్మం యొక్క విశాలమైన విస్తీర్ణం, మీ ముక్కు, మీ నాలుక, ప్రతి ఒక్కటి బయోఇంజనీరింగ్ యొక్క అద్భుతం. ఇది సంక్లిష్టమైన సెన్సార్గా మీరు అద్భుతమైన సమాచారాన్ని సేకరించడానికి మరియు వాస్తవాన్ని గొప్ప, స్పష్టమైన వివరాలతో అనుభవించడానికి అనుమతిస్తుంది. అయితే ఈ జీవసంబంధమైన అద్భుతాలు మన అత్యంత అధునాతన కెమెరాలు, అత్యంత సున్నితమైన మైక్రోఫోన్లు లేదా అత్యంత ఖచ్చితమైన స్పర్శ సెన్సార్లతో ఎలా పోలుతాయి? వాటి పనితీరు, అంటే వాటి స్పెసిఫికేషన్లు, స్పేక్స్ లను నేరుగా పోల్చడం ద్వారా మనమేమి నేర్చుకోగలం? రండి, ఈ ఆవిష్కరణను ప్రారంభిద్దాం. బహుశా అత్యంత ప్రసిద్ధమైన మరియు స్పష్టంగా కనిపించే పోలిక మానవ కన్ను వర్సెస్ ఆధునిక కెమెరా. మొదటి చూపులో వాటి ప్రాథమిక నిర్మాణాలు ఆశ్చర్యకరంగా పోలి ఉంటాయి. రెండు వ్యవస్థలు లోపలికి వచ్చే కాంతిని కేంద్రీకరించడానికి ఒక లెన్స్ను ఉపయోగిస్తాయి, లోపలికి వచ్చే కాంతి పరిమాణాన్ని నియంత్రించడానికి ఒక అపర్చర్, మీ కంటిపాప లేదా కెమెరా డయాఫ్రమ్, మరియు ఆ కాంతిని సంగ్రహించి దానిని చిత్రంగా మార్చడానికి ఒక సెన్సార్, మీ కంటిలో రెటీనా లేదా కెమెరాలో డిజిటల్ సెన్సార్. కానీ ఉపరితలంపై పోలికలు తరచుగా ఇక్కడే ముగుస్తాయి మరియు నిజమైన జీవసంబంధమైన మ్యాజిక్ ఇక్కడి నుండి ప్రారంభమవుతుంది. మానవ కంటికి దాదాపు నమ్మశక్యం కాని డైనమిక్ రేంజ్ ఉంటుంది. ఇది ఇరవై నుండి ఇరవై నాలుగు ఎఫ్స్టాప్ల వరకు ఉంటుందని అంచనా వేయబడింది. ఇది వేసవి కాలపు ప్రకాశవంతమైన సూర్యరశ్మి నుండి మసకబారిన గదిలోని సూక్ష్మ భేదాల వరకు తక్షణమే సర్దుబాటు చేసుకోవడానికి అనుమతిస్తుంది. కెమెరాతో నిజ సమయంలో అలా చేయడానికి ప్రయత్నించండి, సెట్టింగ్లను సర్దుబాటు చేయకుండా లేదా బహుళ ఎక్స్పోజర్లను కలపకుండా.
మా ఉత్తమ ప్రొఫెషనల్ కెమెరాలు అధునాతన హై డైనమిక్ రేంజ్ హెచ్డిఆర్ టెక్నాలజీతో కూడా సాధారణంగా పద్నాలుగు నుండి పదిహేను ఎఫ్స్టాప్లను మాత్రమే సాధిస్తాయి. ఇది గణనీయమైన, సహజమైన అంతరం. ఆధునిక కెమెరాలు నిజంగా అద్భుతమైన పురోగతిని సాధించాయి. మెగాపిక్సెల్ లెక్కింపులు నిరంతరం పెరుగుతున్నాయి. ఇది మరింత వివరమైన చిత్రాలను అందిస్తాయి. అధునాతన హెచ్డిఆర్ అల్గారిథంలు ఆల్గోరిథమ్స్ కంటి డైనమిక్ రేంజ్ దగ్గరికి వెళ్లడానికి అనేక ఎక్స్పోజర్లను కలపడానికి అనుమతిస్తాయి. అయినప్పటికీ అవి ఇప్పటికీ సూక్ష్మ నైపుణ్యాలు, సులభమైన సందర్భ అవగాహన మరియు మానవ కన్ను దాని మెదడుతో కలిపి సులభంగా సంగ్రహించే నిజసమయ అనుకూలతతో పోరాడుతున్నాయి. కేవలం డేటాను గమనించండి. ఒక మానవ కంటి యొక్క పూర్తి దృశ్యక్షేత్రాన్ని ముడి పిక్సెళ్ల పరంగా కొలిస్తే అది ఆశ్చర్యకరమైన ఐదు వందల డెబ్బై ఆరు మిలియన్ పిక్సెళ్లకు సమానం. అయితే మేము ఆ వివరాలన్నింటినీ ఏకరీతిగా ప్రాసెస్ చేయము. మన కేంద్ర దృష్టి, ఫోవియా, అది అత్యధిక స్పష్టతను సాధించే ప్రదేశం. ఇది మనల్ని దృష్టికి సంబంధించిన అదృశ్య హీరో అయిన మెదడు వైపు తీసుకెళ్తుంది. ఇది కేవలం డేటాను నమోదు చేసే నిష్క్రియాత్మక సెన్సార్ కాదు. ఇది నిజసమయ, అద్భుతమైన సామర్థ్యం గల ప్రాసెసింగ్ పవర్హౌస్. కన్ను నిరంతరాయమైన, మృదువైన గ్రహణశక్తి కోసం సుమారుగా సెకనుకు పది నుండి పన్నెండు ఫ్రేమ్ల వద్ద దృశ్య సమాచారాన్ని ప్రాసెస్ చేస్తుంది. కాని అది సెకనుకు అరవై ఫ్రేమ్లు లేదా అంతకంటే ఎక్కువ వేగంతో అకస్మాత్తుగా మెరుపు వంటి మార్పులను గుర్తించగలదు. మెదడు అంతరాలను సజావుగా నింపుతుంది. మీరు పరిగెడుతున్నప్పుడు లేదా మీ తల కదులుతున్నప్పుడు కూడా మీ దృష్టిని స్థిరంగా ఉంచుతుంది మరియు ఇది సంక్లిష్ట దృశ్యాలను తక్షణమే అర్థం చేసుకుంటుంది. ఎటువంటి ప్రజ్ఞాపూర్వక ప్రయత్నం లేకుండా ముఖాలు, వస్తువులు మరియు భావోద్వేగాలను గుర్తిస్తుంది. ఇవన్నీ మీ మెదడు యొక్క దృశ్య కార్టెక్స్ కేవలం ఒక వాట్లో చిన్న భాగాన్ని మాత్రమే వినియోగిస్తుంది. అధిక రిజల్యూషన్ కెమెరా సెన్సార్ దాని ప్రాసెసింగ్ యూనిట్తో పాటు అనేక వాట్లను వినియోగిస్తుంది మరియు గణనీయమైన శీతలీకరణ అవసరం. జీవసంబంధమైన దృష్టి యొక్క శక్తి సామర్థ్యం నిజంగా అసమానమైనది. ఈ జీవసంబంధమైన దృష్టి యొక్క సహజ ప్రయోజనాలను ఇప్పుడు ఇంజనీర్లు ప్రేరణ కోసం శ్రద్ధగా అధ్యయనం చేస్తున్నారు. ఒక కీటకం యొక్క ప్రత్యేకమైన మిశ్రమ కన్ను, కంపౌండ్ I గురించి ఆలోచించండి. ఒకే లెన్స్ కాదు, కాని వేలకొలది చిన్న వ్యక్తిగత లెన్స్లు కలిసి ఒక దాదాపు పనోరమిక్, వక్రీకరణరహిత వీక్షణను అందిస్తాయి. ఈ జీవసంబంధమైన అద్భుతం నేరుగా కొత్త వైడ్యాంగిల్ కెమెరాల మరియు రోబోటిక్స్ కోసం అత్యంత ప్రత్యేకమైన దృష్టి వ్యవస్థల అభివృద్ధికి ప్రేరణనిస్తుంది. లేదా రాత్రిపూట తిరిగే జంతువుల నమ్మశక్యం కాని తక్కువ కాంతిలో దృష్టిని పరిగణించండి. వాటి కళ్ళు అతిసున్నితమైన, తక్కువ కాంతి సెన్సార్లకు నమూనాలు. ఇవి మానవ కళ్ళు మరియు చాలా సాంప్రదాయక కెమెరాలు పూర్తిగా గుడ్డిగా ఉండే పరిస్థితులలో కూడా చూడగలవు.
భద్రతను మెరుగుపరచడానికి మోహరించిన అధునాతన నిఘా వ్యవస్థల నుండి ఏ పరిస్థితిలోనైనా అద్భుతమైన వివరాలను సంగ్రహించే తర్వాతి తరం స్మార్ట్ఫోన్ కెమెరాల వరకు మానవ కన్ను మరియు నిజంగా ప్రకృతిలోని అన్ని ఆప్టికల్ అద్భుతాలు ఆప్టికల్ ఆవిష్కరణకు అంతిమ నమూనాగా మిగిలి ఉన్నాయి. ఇది ఉన్నతమైన దృశ్య మేధస్సు యొక్క మన అన్వేషణకు మార్గనిర్దేశం చేస్తుంది. కాంతి ప్రపంచం నుండి ఇప్పుడు మనం శబ్దం యొక్క కనిపించని కంపనాల వైపు తిరుగుతాము. మన చెవులు ఆశ్చర్యకరంగా సంక్లిష్టమైన జీవసంబంధమైన మైక్రోఫోన్లు ఏ స్టూడియో పరికరాల కంటే చాలా సంక్లిష్టమైనవి. ఒక ఆరోగ్యకరమైన మానవ చెవి సాధారణంగా ఇరవై హెర్జ్ల లోతైన శబ్దం నుండి ఇరవై వేల హెర్జ్ల చొచ్చుకుపోయే శబ్దం వరకు విస్తృత శ్రేణి పౌనఃపున్యాలను గుర్తించగలదు. కానీ వాటి నిజమైన అద్భుతం వాటి సున్నితత్వంలో ఉంది. అవి పరమాణువు వ్యాసం కంటే తక్కువ గాలి అణువుల సూక్ష్మ స్థానభ్రంశానికి సమానమైన ధ్వని పీడన వ్యత్యాసాలను గుర్తించగలవు. ఇది దాదాపు ఊహించలేనిది. అయినప్పటికీ మన చెవులు కేవలం ధ్వనిని గుర్తించవు. అవి వ్యాఖ్యానంలో నిపుణులు. అవి అద్భుతమైన ఖచ్చితత్వంతో ధ్వనిని స్థానీకరించగలవు. ఇది మనకు మూడు పరిమాణాల స్థలంలో దాని మూలాన్ని గుర్తించడానికి అనుమతిస్తుంది. అవి చుట్టూ ఉన్న శబ్దాన్ని సులభంగా ఫిల్టర్ చేస్తాయి. ఇది మనకు రద్దీగా ఉండే గదిలో సంభాషణపై దృష్టి పెట్టడానికి అనుమతిస్తుంది. మరియు బహుశా అత్యంత ప్రత్యేకంగా, అవి వాయిస్లో టోన్ మరియు ఇన్ఫ్లెక్షన్ ద్వారా తెలియజేయబడిన మానవ భావోద్వేగాల సూక్ష్మ నైపుణ్యాలను అర్థం చేసుకోవడానికి మనకు అనుమతిస్తాయి. ఇది ఇప్పటికీ చాలా కృత్రిమ మేధస్సుల పట్టుకు మించిన ఘనత. కానీ ప్రకృతి యొక్క ఆడియో ఇంజనీర్లు ఇంకా ముందుకు వెళ్తాయి. గబ్బిలంను పరిగణించండి. ఈ నిశాచర వేటగాళ్లు అద్భుతమైన ఖచ్చితత్వంతో ఎకోలొకేషన్ను ఉపయోగిస్తాయి. అవి అధిక పౌనఃపున్య ధ్వని తరంగాలను విడుదల చేస్తాయి మరియు తమ వాతావరణం యొక్క వాస్తవ సమయ మూడు పరిమాణాల ధ్వని మ్యాప్ను సృష్టించడానికి ప్రతిధ్వనులను అర్థం చేసుకుంటాయి. ఇది అవి పూర్తి చీకటిలో వేటాడటానికి అనుమతిస్తుంది. ఒక గబ్బిలం కొన్ని మీటర్ల దూరం నుండి దోమ పరిమాణంలో ఉన్న కీటకాన్ని గుర్తించగలదు మరియు వాటి ప్రతిధ్వనుల సూక్ష్మ వ్యత్యాసాల ఆధారంగా వివిధ కీటకాల జాతుల మధ్య తేడాను కూడా గుర్తించగలదు. డాల్ఫిన్లు నీటి అడుగున నావిగేషన్ మరియు వేట కోసం ఇలాంటి నమ్మశక్యం కాని అత్యంత అధునాతన సోనార్ వ్యవస్థను ఉపయోగిస్తాయి. మన యంత్రాలు ప్రాథమిక వాయిస్ అసిస్టెంట్ల నుండి అత్యంత సున్నితమైన శాస్త్రీయ కొలతల వరకు విస్తారమైన అప్లికేషన్ల కోసం మైక్రోఫోన్లపై ఆధారపడతాయి. అధిక స్థాయి స్టూడియో మైక్రోఫోన్లు సాంకేతికంగా మన పౌనఃపున్య పరిధిని మించిపోగలిగినప్పటికీ, ఒకే డిగ్రీలో ధ్వనిని స్థానికీకరించే మానవ చెవి సామర్థ్యం మరియు సూక్ష్మ టింబ్రల్ మార్పులు మరియు భావోద్వేగ సంకేతాలను గుర్తించేదాని అపూర్వమైన సామర్థ్యం చాలా వరకు సింగిల్ మైక్రోఫోన్ వ్యవస్థలతో పోల్చదగినది కాదు. మొదట నీటి అడుగున గుర్తింపు కోసం అభివృద్ధి చేయబడిన సోనార్ టెక్నాలజీ ప్రకృతి యొక్క ఎకోలొకేషన్ను నేరుగా అనుకరిస్తుంది. అయితే ప్రస్తుత కృత్రిమ సోనార్ వ్యవస్థలు సంక్లిష్టమైన, నిరంతరం మారుతున్న వాతావరణాలలో గబ్బిలాలు మరియు డాల్ఫిన్లు ప్రదర్శించే నిజసమయ, వస్తువు నిర్దిష్ట స్థానిక మ్యాపింగ్ మరియు డైనమిక్ అనుకూలతను తరచుగా కలిగి ఉండవు.
మరియు గబ్బిలం యొక్క ఎకోలొకేషన్ యొక్క అద్భుతమైన ఖచ్చితత్వం స్వయంప్రతిపత్తి వాహనాలు మరియు రోబోటిక్స్ కోసం అధునాతన అడ్డంకి గుర్తింపు వ్యవస్థల అభివృద్ధిని నేరుగా ప్రభావితం చేస్తుంది. ఇది వారికి తక్కువ దృశ్యత పరిస్థితులలో కూడా అపూర్వమైన ఖచ్చితత్వంతో తమ పరిసరాలను వినడానికి మరియు నావిగేట్ చేయడానికి అనుమతిస్తుంది. అకోస్టిక్ సెన్సార్లు మరియు నావిగేషన్ వ్యవస్థల తదుపరి తరం ధ్వని యొక్క ప్రకృతి యొక్క నైపుణ్యం నుండి చాలా ఎక్కువగా ప్రేరణ పొందుతున్నాయి, దాని అనుకూలత మరియు సూక్ష్మ వ్యాఖ్యానాన్ని పునరావృతం చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. ఉదాహరణకు, గుడ్లగుబ యొక్క నిశ్శబ్ద విమానం అకోస్టిక్ ఇంజనీరింగ్ యొక్క అద్భుతం. దాని ఈకల ప్రత్యేక నిర్మాణం, వాటి వెల్వెట్ లాంటి ఉపరితలం మరియు దంతాల అంచులు గుడ్లగుబను దాదాపు శబ్దం లేకుండా ఎగరడానికి అనుమతిస్తుంది. ఇది దానికి అసాధారణమైన వేట ప్రయోజనాన్ని ఇస్తుంది. ఈ జీవసంబంధమైన రహస్యం నిశ్శబ్ద విమానాల నుండి మరింత సమర్థవంతమైన విండ్ టర్బైన్ల వరకు ప్రతిదానికి అధునాతన శబ్దం తగ్గించే పదార్థాల అభివృద్ధిని నేరుగా ప్రేరేపించింది. ఇది అకోస్టిక్ కాలుష్యాన్ని తగ్గించే లక్ష్యంతో ఉంది. మన ప్రాథమిక ఇంద్రియాల చివరి సమితి స్పర్శ, వాసన మరియు రుచిని కవర్ చేస్తుంది. ఇవి ప్రత్యక్ష పరస్పర చర్య ద్వారా ప్రపంచాన్ని నిజంగా సజీవంగా చేసే సన్నిహిత రసాయన మరియు భౌతిక డిటెక్టర్లు. ఉదాహరణకు, మానవ వేలికొన అద్భుతమైన సున్నితమైన పరికరం. ఇది పదమూడు నానోమీటర్లంత సూక్ష్మమైన ఉపరితల అక్రమతను గుర్తించగలదు. అది సాలీడు దారం యొక్క ఒక పోగు కంటే కూడా సన్నగా ఉంటుంది. ఈ స్థాయి సూక్ష్మ విచక్షణ అనేది మన అత్యంత అధునాతన రోబోటిక్ గ్రిప్పర్స్ మరియు హాప్టిక్ సెన్సార్లు ఇంకా సాధించడానికి ప్రయత్నిస్తున్న విషయం, తరచుగా చాలా తక్కువ నైపుణ్యంతో. ఆ తరువాత ముక్కు ఉంది. మానవ ముక్కు అద్భుతమైనది. గాలిలోని ట్రిలియన్ అణువులలో ఒక వాసన యొక్క ఒకే అణువును గుర్తించగలదు. కాని దానిని కుక్కవాసన చూసే సామర్థ్యంతో పోల్చండి. ఇది అనేక రెట్లు ఎక్కువ సున్నితమైనది, ఆశ్చర్యకరంగా పదివేల నుండి లక్ష రెట్లు ఎక్కువ తీవ్రమైనది. మరియు మన నాలుకలు వేలకొలది రుచి మొగ్గలతో అలంకరించబడినవి, రుచుల సంక్లిష్ట సింఫనీలో వ్యత్యాసం చూపిస్తాయి. తీపి, పులుపు, ఉప్పు, చేదు, ఉమామి ఓ సంక్లిష్ట రసాయన ప్రొఫైళ్లను వ్యక్తిగత అనుభవంగా ప్రాసెస్ చేస్తాయి. యంత్రాల ప్రపంచంలో వాస్తవిక ప్రతిస్పందనలను సృష్టించడానికి మేము హాప్టిక్ సెన్సార్లను ఉపయోగిస్తాము, గేమింగ్లో అనుభవాలను మెరుగుపరుస్తాము లేదా రోబోటిక్ సర్జరీ కోసం కీలకమైన స్పర్శ సమాచారాన్ని అందిస్తాము. ఎలక్ట్రానిక్ ముక్కులు లేదా ఈ ముక్కులు భద్రత కోసం వాయువులను వాసన చూడటానికి, పేలుడు పదార్థాలను గుర్తించడానికి లేదా శ్వాసలో వ్యాధి గుర్తులను గుర్తించడానికి అభివృద్ధి చేయబడుతున్నాయి. కాబట్టి దృష్టి యొక్క అద్భుతమైన స్పష్టత నుండి వినికిడి యొక్క లోతైన ఖచ్చితత్వం వరకు మరియు స్పర్శ, వాసన మరియు రుచి యొక్క సన్నిహిత సున్నితత్వం వరకు ఓ ప్రకృతి బిలియన్ల సంవత్సరాల ప్రయోగం మరియు లోపం ద్వారా అంతిమ ఇన్పుట్ వ్యవస్థలను రూపొందించింది. యంత్రాలు వేగంగా పుంజుకుంటున్నప్పటికీ, గ్రహణశక్తిలో అద్భుతమైన పరాక్రమాలను ప్రదర్శిస్తున్నప్పటికీ అవి కేవలం నకలు చేయలేవు. అవి ప్రకృతి డిజైన్ల వెనుక ఉన్న ప్రాథమిక సూత్రాలను లోతుగా అర్థం చేసుకుంటున్నాయి.
ప్రకృతి సెన్సార్ల గురించి నేను ఎంత ఆశ్చర్యపోయానో మీరు కూడా అంతే ఆశ్చర్యపోయి ఉంటే, దయచేసి ఆ లైక్ బటన్ను నొక్కడానికి కొంత సమయం కేటాయించండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తద్వారా ఈ అద్భుతమైన సిరీస్లోని ఏ భాగాన్ని మీరు మిస్ చేసుకోరు. మా తర్వాతి ఎపిసోడ్లో ప్రతిస్పందించేవారు ప్రకృతి యొక్క output systems, the responders, nature's output systems లో ఆ అన్ని ఇన్పుట్లకు ప్రతిస్పందనగా జీవులు ఎలా కదులుతాయి, పనిచేస్తాయి మరియు సంభాషిస్తాయి అనే విషయాన్ని మేము అన్వేషిస్తాము.